పుచ్చకాయ తొక్కలతో పచ్చడి చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, కంప్లీట్గా చూడండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యాక పుచ్చకాయ ముక్కలు వేసి పచ్చిదనం పోవాలి, సాఫ్ట్గా అయ్యేంత వరకు ఆయిల్లో వేయించి అలానే రెండు అల్లం ముక్కలు కూడా వేయండి. వీటిలో మనకి కారం ఎంత తినగలమో అంత పచ్చిమిర్చి, అలానే ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూను నువ్వులు ఇవి వేసి ఆయిల్లో వేయాక కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, అలానే టేస్ట్ సరిపోయేటువంటి ఉప్పు, కొంచెం పసుపు, ఇవన్నీ గరిటెతో బాగా కలియదిప్పి మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఉడికాక ఆయిల్ పక్క సపరేట్ అవుతుంది. గ్యాస్ ఆఫ్ చేసి చల్లబడ్డాక మిక్సీ జార్లోకి తీసుకోండి. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మిగిలిన ఆయిల్లో తాలింపు దినుసులు యాడ్ చేసి పేస్ట్ చేసినటువంటి పచ్చడి కూడా కలపండి. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?